మెగాస్టార్ అంటేనే ఇండస్ట్రీకి పెద్ద అంటారు. ఎలా చూసినా బాలయ్య, నాగ్, వెంకీ కంటే వయసులో అనుభవంలో పెద్ద కాబట్టి మెగాస్టార్ మాట్లాడే ప్రతి మాటకు చాలా వెయిట్ ఉంటుంది. తను కూడా చాలా వరకు ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడి అందరికీ ఆదర్శంగా నిలుస్తుంటాడు. అంతవరకు బానే ఉంది. విశ్వక్సేన్ మూవీ లైలా ఈవెంట్లో తను చెప్పిన మంచి మాట దగ్గరే సీన్ రివర్స్ అవుతుంది. తను చెప్పిన మంచి మాట చెడు తూటాలా మారింది. తన స్టేట్మెంట్ మిస్ ఫైర్ అవుతోంది. ఇండస్ట్రీలో మెగా కాంపౌండ్, నందమూరి కాంపౌండ్స్ లేవు. అసలు ఇండస్ట్రీలో ఎవరి మధ్య ఎలాంటి ఇష్యూస్ లేవన్నాడు. ఆ ప్రాసెస్ లో అనుకోకుండా తను బాలయ్య, ఎన్టీఆర్ పేర్లు వాడడం అందరికీ షాకింగ్ గా మారితే ఆ తర్వాత తన స్టేట్మెంట్ మిస్ ఫైర్ అవడం ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. ముఖ్యంగా సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఇంతకీ పాజిటివ్ మాట ఎందుకు నెగిటివ్ తూటాలా మారింది? Have a look.
Megastar Chiranjeevi రీసెంట్గా young hero Vishwak Sen movie Laila ఈవెంట్కి గెస్ట్గా వచ్చాడు. సినిమాను ప్రమోట్ చేశాడు. కాకపోతే తను మంచి ఉద్దేశంతో అన్న మాటలే మిస్ ఫైర్ అయ్యాయన్న కామెంట్లే పెరిగాయి. విశ్వక్సేన్ ఉద్దేశిస్తూ తను బాలయ్య కాంపౌండ్కు చెందినవాడిని, మాటి మాటికి తారక్ అంటుంటాడని, సో తను మనవాడు కాదని ఎవరో చిరుతో అన్నారన్నాడు. దాన్నే చిరు ఖండించానని కూడా చెప్పాడు. ఎవరు ఎవరినైనా అభిమానించవచ్చు, అంత మాత్రాన విశ్వక్సేన్ సినిమాను ప్రమోట్ చేయడానికి తాను రావద్దా అన్నాడు. తన సొంత కొడుకే తమిళ హీరో సూర్య ఫ్యాన్ అని, అలా అని చరణ్ మూవీలను తాను ప్రమోట్ చేయకూడదా, ఇదే అలాంటిదే అన్నాడు. ఈ మాటలన్నీ ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి కూడా. ఇప్పుడు అది కాదు సమస్య, బాలయ్యది వేరే కాంపౌండ్, చిరుదు వేరే కాంపౌండ్ అని అంటున్నారు. అలాంటివేం లేవు, తామంతా ఒక్కటే అన్నారు. అక్కడ కూడా సమస్య లేదు. ఇంటికి తప్ప ఇండస్ట్రీకి కాంపౌండ్స్ లేవన్న విశ్వక్సేన్ మాటలు కూడా బాగున్నాయనే అంటున్నారు. కాకపోతే ఇక్కడ మిస్ఫైర్ అయింది ఏంటంటే విశ్వక్ మనవాడు కాదు, బాలయ్య కాంపౌండ్కు చెందినవాడు. అలానే మాటి మాటికి తారక్ తారక్ అంటూ ఉంటాడని చిరుతో ఒకరు చెప్పాడన్నాడు. ఇంతకీ ఇలా చిరును మిస్గైడ్ చేసిన వాళ్ళెవరు? ఎక్కడో దూరంగా ఉండేవాళ్ళు ఇలాంటి సలహాలు ఇవ్వరు. అలాంటి సలహాలు ఇచ్చేవాళ్ళు పక్కనే ఉన్నారంటే అలాంటి వాళ్ళ వల్ల నిజంగానే ఇండస్ట్రీలో కాంపౌండ్స్ ఉన్నాయనే ఒక అభిప్రాయం వస్తుంది. సో పరోక్షంగా బాలయ్య, చిరు వేరువేరు, వాళ్ళని ఇష్టపడే వాళ్ళని బట్టి తమవాడు వేరేవాడు అనే అభిప్రాయాలతో సినీ జనం ఉంటారని పరోక్షంగా కన్ఫర్మ్ చేసినట్టు అయిందంటున్నారు. ఆ వీడియోస్ కింద వచ్చే కామెంట్స్లో మెగాస్టార్ చిరు మాటల్లోనే తన నైజం ఏంటో అర్థమవుతోందన్న నెటిజన్ రెస్పాన్స్ వైరల్ అయింది. మొత్తంగా మంచి మాట చెప్పబోతే పెడర్థాలు పెరిగినట్టు మెగాస్టార్ అనవసరంగా బాలయ్య, ఎన్టీఆర్ ప్రస్తావన తెచ్చి ఉన్న అభిప్రాయాన్ని ముద్దరేసి మరీ కన్ఫర్మ్ చేశాడంటున్నారు.